ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసిరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము ఉత్తర భాగము. ఓ దేవా, నీ దివ్యమైన రూపం యొక్క అనుభవాన్ని పొందలేక ఇంద్రియలోలుడై నీ పాద పద్మాలను పద్మాలను చేరుకోలేని మూఢాత్ముడు ఆత్మవంచకుడే అవుతాడు. ఇష్టుడువైన నిన్ను అంగీకరించక విపరీత బుద్ధితో ఇంద్రియ విషయాలను అనుభవించడం అంటే అమృతాన్ని మాని విషం సేవించడం లాంటిదే. ప్రపంచ సృష్టి స్థితి లయాలకు కారకుడవై, శాంతుడవై, సజ్జనులకు అనుకూలుడవై, సమానాధిక వర్జితుడవై ఉండే నిన్ను నేను బ్రహ్మ పరిపక్వ మనస్కులైన మునిజనం సేవిస్తూ ఉంటాము. ఇంకా అవ్యయుండవనంత ఉండ అవ్యయుండవనంతుండవచ్యుతుండవాది మధ్యాంత శూన్యుండవకిల ధృతివే నిఖిల మందెళ్ళ వర్తింతు నీవు దగిలి నిఖిలమెళ్ళను నీ అంద నెగడు కృష్ణ. ఓ కృష్ణ, నీవు అవ్యయుడువు, అనంతుడవు, అచ్యుతుడవు, ఆది మధ్యాంతరహితుడవు, అఖిలమును ధరించేవాడవు. నీవు అంతర్యామివై అంతటా నిండి ఉంటావు. నీయందు అంతా ఉంటుంది అని సన్నుతించిన హరి ఆత్మమోదించి మొగమున చిరునవ్వు మొలకలెత్త లలిత బాలేందు కళామౌళికిట్లను శంకర నీ మాట సత్యమరయ. నేది నీకిష్టమయ్య సెగడు దానిన వేడుము నీకిత్తు వీడవధ్యుడది ఎట్టిదనినా ప్రహ్లాదుండు మద్భక్తుడతనికి వరము నీ అన్వయమున. జననమందిన వారల జంపనను చుగడక మన్నించితి అది కారణమునా విశ్వ విశ్వాంభరా భార విపుల భూరి బల భుజ గర్వమణం పంగవళయుగానా అని శివుడు చక్కగా స్తుతించాడు. శ్రీహరి చిత్తంలో చాలా సంతోషించాడు. ముఖంలో చిరునవ్వు మొలకెత్తింది. చంద్రమౌళితో ఇలా అన్నాడు, శంకర, నీ మాట నిజమే. నీకు ఇష్టమైనదేదో దానినే అడుగు ఇస్తాను. వీడిని నేను చంపను. ఎందుకంటే ప్రహ్లాదుడు నా భక్తుడు. నీ వంశంలో పుట్టిన వారిని చంపను అని అతనిని మన్నించి వరం ఇచ్చాను. అది కారణంగా సమస్త భూభారాన్ని వహిస్తూ ఉన్నాను అనే వీనిని భుజాగర్వాన్ని అణిచివేయాలి. కరములు నాలుగు చిక్కంబరి మార్చితి వీడు నీదు భక్తులకగ్రేసురుడై పొగడొంది జరా మరణాది భయంబు దక్కి మనువు మనునిట మీదన్. కాబట్టి నాలుగు చేతులు మిగిల్చి మిగిలిన వాటిని తెంచేశాను. వీడు నీ భక్తులలో అగ్రగణ్యుడై కీర్తి పొందుతాడు. ఇక మీదట జరామరణాది భయం లేక బతుకుతాడు అని అనుగ్రహించాడు. శివుడు సంతుష్టుడయ్యాడు. భానుడు బాణుడు యుద్ధరంగం అనే వేదిక మీద కృష్ణుడు అనే దేవతా సమక్షంలో ప్రజ్వలింపబడిన చక్రజ్వాలలలో తన వేయి బాహువులను అనే సమిధలను ఆ బాహువుల గాయాల నుండి కారే రక్తము అనే నేతిధారలతో శత్రుభయంకరమైన వీర హుంకార మంత్రాలతో హోమం చేసి శుద్ధుడైపోయాడు. విజ్ఞాన దీపం మొలకెత్తింది. ఆ దీపం మొలకెత్తడంతో మొక్కవోని భుజాగర్వం అనే అంధకారాన్ని తొలగించుకున్నాడు. అతడు ఎడతెగకుండా శివుని పూజించేవాడైనా చేతులు కోల్పోవడంతో విరూపుడైనాడు. అయినా శ్రీకృష్ణుడు ఇచ్చిన వరదానంతో మనస్సులో ఆనందిస్తూ గోవిందుని పాదపద్మాలకు నమస్కరించాడు. తరువాత ఉషా అనిరుద్ధులతో కూడి కృష్ణుడు ద్వారకాపురమునకు చేరుట. పురమునకేగి ఉషా సుందరికి నిననిరుద్ధునకు ముదంబున భూషాంబరదాసదాసికా జనవర వస్తు వితానమొసగి వారని భక్తిన్. బాణుడు నగరంలోకి వెళ్ళాడు. ఉషాసుందరికి అనిరుద్ధునికి ఆభరణాలు, వస్త్రాలు, దాసదాసీ జనము, మేలైన వస్తు సమూహము సంతోషంగా ఇచ్చాడు ఎంతో భక్తితో. కనకరథంబున నిడుకొని ఘన వైభవమొప్పగన్యకాయుక్తముగా ననిరుద్ధుని గోవిందుండను మోదింపగదెచ్చి అర్పించె నృప. వారిని బంగారు రథంలో కూర్చోబెట్టుకొని మహావైభవంగా తన కూతురుతో పాటుగా అనిరుద్ధుని తీసుకొని వచ్చి గోవిందుడు ఆమోదించేలా అతనికి సమర్పించాడు. అంతమురాంతకుండు త్రిపురాంతకు వీడ్కొని బాణులిల్పి అత్యంత విభూతిమై నిజ బలావళితో జనుదేరనాయుషాకాంతుడు మున్నుగా బటహ కాహల తూర్య నినాదపూరిత శాంతరుడై వ్యసంజనీయనాత్మపురి ముకుడై ముదంభునన్. అంతట శ్రీకృష్ణుడు శివుని వద్ద సెలవు తీసుకున్నాడు. తీసుకొని బాణుని ఇంకా ఆగమని చెప్పాడు. మహావైభవంగా తన బలాలతో కలిసి అనిరుద్ధుని ముందుంచుకొని ఢంకాలు, కాహలులు, తూర్యాల నాదాలతో దిక్కులు నిండిపోగా తన నగరం వైపుకు ఆనందంగా బయలుదేరాడు.
కనియన్ గోపకుమారశేఖరుడు రంగత్ఫుల్ల రాజీవ కోనక దోత్తుంగ తరంగ సంగతల సత్కాసారకన్ భూరి శోభన నిత్యోన్నత సౌఖ్య భారకను శుంభద్వైభవోదారకన్ జన సంతాప నివారకన్ సుజన భాస్వత్తారకన్ ద్వారకన్. చక్కగా వికసించిన పద్మాలు, కలువలతో ఉత్తుంగ తరంగాలతో కూడిన కాసారాలు కలిగినది, గొప్ప శుభాలతో నిత్యము ఉన్నతమైన సౌఖ్యాలను చేకూర్చేది, ప్రకాశించే ఉదారమైన వైభవము కలిగినది, జనుల యొక్క సంతాపాలను తీర్చేది, మంచివారిని చక్కగా తరింపజేసేది అయిన ద్వారకా నగరాన్ని గోపబాలకుడు శ్రీకృష్ణుడు చూచాడు. నగరాన్ని సమీపించాడు. ఆ నగరలక్ష్మి కృష్ణుని దర్శించాలి అనే వేడుకతో చేతి సైగలతో పిలుస్తోందా అన్నట్లుగానే ఇళ్ల మీద రకరకాల ధ్వజ పతాకాలు ఎగురుతూ ఉన్నాయి. గొప్ప మరకత తోరణాలతో నగరం అలంకరింపబడింది. బంగారంతో మణులతో నిర్మించిన గోపురాలు, సౌధాలు ప్రాసాద పంక్తులతో విలసిల్లుతోంది. ముత్యాలతో శుభప్రదమైన ముగ్గులు పెట్టారు. శుభం కోరి అరటి స్తంభాలతో సువాసనలు కలిగిన పూలమాలికలతో అక్షతలతో అలంకరింపబడింది. రాజమార్గాలన్నీ కుంకుమ కలిపిన నీటితో తడుపబడ్డాయి. శంఖాలు, దుందుబులు, భేరీలు, మృదంగాలు, ఢంకాలు, కాహలులు మొదలైన వాటి మంగళధ్వనులు బోరుగొలుపుతూ ఉన్నాయి. వంది మాగదులు గీతాలు పాడుతూ ఉన్నారు. అటువంటి అతి మనోహరమైన వైభవంతో ఒప్పుతోంది ద్వారకా నగరం. మంత్రులు, పురోహితులు, స్నేహితులు, బంధువులు వారికి ఎదురు వచ్చారు. బ్రాహ్మణులు ఆశీర్వదించారు. పుణ్యస్త్రీలు అక్షతలు చల్లారు. యువతులు కర్పూర నీరాజనాలు ఇచ్చారు. ఈ రీతిగా కృష్ణుడు తన మందిరాన్ని చేరుకున్నాడు. అతడు పరమ ఆనందంగా సుఖంగా ఉన్నాడు. శ్రీకృష్ణుని విజయం బగుని కదబటించు వారలెప్పుడు జయమున్గైకొని ఇహపర సౌఖ్యముల కల్పోన్నతి వహింతురవణీనాథ. రాజా, శ్రీకృష్ణుని విజయాన్ని చెప్పే ఈ కథను చదివేవారు ఎప్పుడూ జయాన్నే పొందుతారు. కల్పాంతం వరకు కూడా ఇహ సంబంధమైన పరసంబంధమైన సౌఖ్యాలు పొందుతారు అని చెప్పిన శుకయోగికి జననాయకుడనియ కృష్ణ చరితము విననా మనమెప్పుడు దని దని యదింకను వినవలతుం గరుణ చెప్పవే మునినాథ.
అని చెప్పగా అది విని రాజైన పరీక్షిత్తు శుకయోగితో, మునీంద్ర, కృష్ణుని కథలు వింటూ ఉంటే నా మనసుకు తృప్తి కలగడం లేదు, ఇంకా వినాలని ఉన్నది, దయతో చెప్పవలసిందిగా కోరుతూ ఉన్నాను అని పరీక్షిత్ మహారాజు అడగగానే అతనికి శుకమునీంద్రుడు ఇలా అన్నాడు. నృగమహారాజు చరిత్రము. ధరణీశయొకనాడు హరితనూజులు రతీశ్వర సాంబగద చారు చారు బాణులాదిగా యదుకుమారావలి ఉద్యానవనమున కతి వైభవమున నేగి వలనొప్ప నిత్యానువర్తులై సుఖలీల జరించి ఘన పిపాసలను బొంది నెరితప్పి సలిలమన్వేషించుచును వేగవచ్చుచోనొక చోట వారి రహిత కూపమును నందులోనొక కొండవోలె విపులమగుమేనియూసర వెళ్ళిగాంచి చిత్తమున విస్మయం బంది తత్తరమున దాని వెడలించు వేడుక దగులుటయును. రాజా, ఒక రోజున శ్రీకృష్ణుని కొడుకులు ప్రద్యుమ్నుడు, సాంబుడు, గదుడు, చారుడు, చారుభానుడు మొదలైన యాదవ కుమారులంతా కూడా అతి వైభవంగా నగరం యొక్క వెలుపలి ఉద్యానవనానికి వెళ్ళారు. అక్కడ ఇష్టం వచ్చినట్లుగా చక్కగా సుఖంగా తిరిగారు. వారికి దాహం వేసింది, బాగా దాహం వేసింది. నీటి కోసం వెతుకుతూ వేగంగా వస్తూ ఉంటే ఒకచోట నీరు లేని ఒక బావిని చూశారు. ఆ కూపంలో అందులో కొండలాంటి పెద్ద శరీరం కలిగిన ఒక ఊసరవెల్లిని కూడా చూశారు. వారి మనసులో ఆశ్చర్యం కలిగింది. వెంటనే దానిని పైకి తీయాలి అనే కుతూహలం కూడా కలిగింది. పరువిడిపోయి తెచ్చి ఘన పాశచయంబులనంటగట్టి అగ్గురు భుజులందరుం గదిసి కోయని ఆర్చుచూ దాని నెమ్మెయం దరెళగదీయలేక దగదట్టముగా మది దుట్టగిల్ల నొండరు గడవంగ వేచని వయోరుహనాభునకంత చెప్పినన్. వారు పరిగెత్తుకుంటూ పోయే వెళ్ళారు. గట్టి గట్టి తాళ్లను మెలిపెట్టి తెచ్చారు. గొప్ప భుజబలం కలిగిన వారందరూ కూడా కలిసి కో అని అరుస్తూ దానిని ఎలాగైనా బయటకు తీయాలి అని ప్రయత్నించారు. కానీ తీయలేక మనసులో బాధపడ్డారు. బాధపడుతూ ఆశ్చర్యంతో ఒకరినొకరు దాటుకుంటూ వెంటనే వెళ్ళి ఆ విషయమంతా శ్రీకృష్ణునికి తెలియజెప్పారు. విని సరసీరుహాక్షుడతి విస్మితుడై జలశూన్యకూపమల్లనగది అంగనేగిరుకు కృకలాసమునొక్క తృణంబు బోలే గొబ్బున వెడలించే వామకర పద్మమునన్నది. ఎంతలో నంగా ఎంతలో నంగాంచిన రుచిమేనగల్గు పురుషత్వముతో బొడసూపి నిల్చినన్.
ఈ వార్త వినగానే శ్రీకృష్ణునికి ఆశ్చర్యం కలిగింది. నీరు లేని ఆ బావి దగ్గరకు వెళ్ళాడు. ఆ ఊసర వెల్లిని ఎడమ చేతితో ఒక గడ్డి పరకలా వెంటనే బావిలో నుంచి బయటపడవేశాడు. అంతలో అది బంగారు ఛాయగల శరీరంతో పురుష ఆకృతితో నిలిచింది. కృష్ణుడు చూశాడు. అతని వృత్తాంతం అంతా తెలిసి కూడా అక్కడ ఉన్న జనాలకు కుమారులకు తెలియాలని అతని చేతనే చెప్పించాలని ఇలా అడిగాడు. కనదురు రత్నభూషణ నికాయుడవై మహనీయమూర్తివై అనుపమ కీర్తి శోభితుడవై విలసిల్లుచు ధాత్రి మీద బెంపొనరిన నీకునేమి గతి నూసరవెళ్ళి తనంబు జొప్పెడన్ విననిది చోద్యమయ్య సువివేక చరిత్రయురుంగ జెప్పుమా. మంచి వివేకవంతమైన చరిత్ర కలవాడా, ప్రకాశించే రత్నభూషణాలను ధరించి మహనీయ మూర్తివై సాటిలేని కీర్తితో విరాజిల్లుతూ భూమిపై పెంపు వహించిన నీవు ఎందుకు ఊసరవెల్లిగా మారావు? ఇది చాలా వింతగా ఉంది, అంతా వివరంగా చెప్పు అని అడిగిన మురరిపు పదవన జంబులదన కిరీట వరమణులొరయన్ వినయమున మ్రొక్కి ఇట్లను ఘనమోదముతోడనిటల ఘటితాంజలి అయి అని శ్రీకృష్ణుడు అడగగానే అతడు ఆయన పాద పద్మాలకు తన కిరీటంలోని మణులు నేల తాకేలా వినయంగా మ్రొక్కి నుదుటిపై చేతులు జోడించి మహా ఆనందంతో ఇలా చెప్పాడు. విశ్వ సంవేద్యమహితయీ విశ్వమందు ప్రకటముగ నీవెరుంగనిదొకటి గలదే అయిన నా చేత విననిష్టమయ్యనేని నవధరింపుము వినిపింతు నంబుజాక్ష. విశ్వ సంవేద్య మహానుభావ, ఈ విశ్వంలో నీకు తెలియనిది ఒకటైనా ఉన్నదా అంబుజాక్ష? అయినా నా నోట వినాలి అనే ఇష్టం నీకు ఉంటే వినిపిస్తాను, విను. ఏ నిక్ష్వాకుతనూజుడున్ నృగుడునే నే ఏ నిక్ష్వాకుతనూజుడన్ నృగుడు నానే పారు భూపాలుడన్ దీనవ్రాతమునద్ది బ్రోచుచు ధరిత్రి నాయకుల్గొల్చి సమ్మానింపం చతురంత భూభరణ సామర్థ్యుండనై సంతత శ్రీ నిండారిన వాడనుల్లసిత కీర్తి స్ఫూర్తి సోవిళ్ళఘన్. నేను ఇక్ష్వాకుని కొడుకుని, నృగుడు అనే రాజును, దీనులను రక్షిస్తూ ఉంటాను. రాజులందరూ నన్ను సేవించి గౌరవిస్తూ ఉంటారు. చతురంత భూవలయాన్ని భరించగలిగిన సామర్థ్యం కూడా ఉన్నవాడిని, చక్కని కీర్తి కలిగి ఎడతెగని సంపద నిండుగా కలిగి ఉన్నవాడిని. పలుకుల దన్నుదా బొగడ బాతక మందురటుండే దారకావళి సికతావ్రజంబు హిమవారి కణంబులు లెక్క పెట్టగా నలవడుగాని ఏను వసుధామర కోటికి దానమిచ్చు గోవులగను తింపధాతయును నోపడు మాధవ ఏమి సెప్పుదున్. మాటలతో తన్ను తాను పొగుడుకోవడం పాపం అంటారు. అది అలా ఉండని నక్షత్రాలను, ఇసుక రేణువులను, మంచు బిందువులను లెక్క పెట్టవచ్చునేమో కానీ నేను బ్రాహ్మణ కోటికి దానమిచ్చిన గోవులను లెక్క పెట్టడానికి బ్రహ్మదేవుడు కూడా చాలడు. మాధవ, ఏమి చెప్పను. అది కాక పొలుచు సువర్ణ శృంగఖురముల్దనరందొలు చూలులై సువశ్చలు గలబాడి ఆవుల నుదాత్త తపోవ్రత వేద పాఠముల్ గలిగి కుటుంబులై విహిత కర్మములం జరియించు పేద విప్రులకు సదక్షిణంబుగ విభూతి దలిర్ దలిర్పగనిత్తునచ్యుత. బంగారు కొమ్ములు గిట్టలు కలిగి తొలిఈత దూడలు కలిగిన పాడి ఆవులను తపస్సు, వ్రతాలు, వేద పఠనాలు కలిగి కుటుంబాలతో తమకు విహితమైన కర్మలను చేసుకుంటూ ఉండే పేద బ్రాహ్మణులకు దక్షిణలతో పాటుగా మహావైభవంగా దానం చేస్తూ ఉంటాను. ఇంకా నేను న్యాయంగా ఆర్జించిన సొమ్ముతోనే గోవులు, భూమి, బంగారము, రత్నాలు, ఇళ్ళు, రథాలు, ఏనుగులు, గుర్రాలు, కన్యలు, సరస్వతి వస్త్రాలు, నువ్వులు, బంగారము, వెండి, శయ్యలు మొదలైన అనేక దానాలను ఎన్నింటినో అధికంగా చేశాను. పంచమహాయజ్ఞాలు చేశాను. నూతులు, బావులు, చెరువులు, తోటలు నిర్మించాను. ఆ విధంగా చేస్తూ ఉండగా ఒక రోజున అనఘామును పడకశ్యపుడను విప్రునకేన కల్మషాత్ముడనై ఇచ్చిన గోవు తప్పిన మందను గలసిన తెలియలేక తగన గోవున్. ఓ పుణ్యాత్మ, కశ్యపుడు అనే బ్రాహ్మణునికి నిర్మల చిత్తంతో ఇంతకు ముందే దానమిచ్చిన గోవు దారి తప్పి నా మందలో కలిసిపోయింది. ఆ విషయం తెలియక నేను ఆ గోవును ఒండొక భూమి సురకుల మండనునకు దానమీయ మసలకయా విప్రుండా గోవుంగొని చనుచుండన్మును ధారగొన్నయుర్వీసురుడున్. ఇంకొక బ్రాహ్మణ వంశీయునికి దానమివ్వగా అతడు కూడా ఆ గోవును తోలుకొని వెళ్తూ ఉండగా మునుపు దానం తీసుకున్న బ్రాహ్మణుడు మది రోషమొదవదోవతి వదలిన బిగించుకొనుచు వడిగది వడిగది సిది నా మొదవు నడివీధి దొంగిళి వదలక కొనిపోయేదిట్టి వారుంగలరే.
కోపించి వదులైన ధోవతిని బిగించి కట్టుకుని వేగంగా వాని దగ్గరకు వచ్చి, ఇది నా ఆవు, దొంగిలించి నడివీధిలో తీసుకొని పోతూ ఉన్నావు, ఇటువంటి వారు కూడా ఉంటారా అన్నాడు. అనవుడు నాతడిట్లనియనాతనితో నిపుడేను దీని జనపతి చేత ధారగుని సాధుగతిం జన వీధి అంట ఎట్లని నన తండు నేనును ధరాధిపు చేమును ధారగొన్న యావని వినిపింపనిద్దరకు నయ్యన పార వివాదమచ్చటం. అలా అనగానే ఆ బ్రాహ్మణుడు అతనితో, ఇప్పుడే నేను దీనిని ఈ రాజు చేత దానాన్ని పొంది మంచిగా తీసుకువెళ్తుంటే నీది అనడం ఏమిటి అన్నాడు. అతడు, నేను కూడా రాజు చేతనే మునుపు ఈ ఆవును దానం పొందాను అనగానే ఇద్దరకు అక్కడ గొప్ప వాగ్వాదం కలిగింది. ఇలా బ్రాహ్మణులు ఇద్దరూ కూడా తమలో తాము పంతంతో మాశ్చర్యం పెంచేసుకుని కలహించుకుని నా దగ్గరకు వచ్చారు. పూర్వం నా చేత గోదానం పొందిన బ్రాహ్మణుడు ఇలా అన్నాడు. మనుజేంద్ర ప్రజల ధర్మ ప్రవర్తనముల నడవకుండగనాజ్ఞ నడపు నీవు మనముననే ధర్మమని ఆచరించితిమును నాకు నిచ్చిన మొదవు దప్పి వచ్చి నీ మందలో జొచ్చిన నిప్పుడి భూసురునకు ధారవోసి ఇచ్చి తగవు మాలితివి దాతవు నపహర్తవునై నిన్నే మందునవని నాథ యనిన మాటలు చెవులు సోకిన గలంగి భూసురోత్తమయ జ్ఞానపూర్వకముగా నిట్టి పాపంబు దొరసినే నెరిగి సేయగుణము నీకిత్తునొక లక్ష గోధనులు నీ నీకిత్తునొక లక్ష గోధనంబు. రాజా, ప్రజలు అధర్మంగా నడవకుండా శాసించే నీవు మనసులో ఇది ఏ ధర్మమని భావించి ఇలా చేశావు? నాకు మునుపు దానం చేసి ఇచ్చిన ఆవు తప్పి వచ్చి మళ్ళీ నీ మందలో చొరబడింది. అలా చొరబడితే ఇప్పుడు ఈ బ్రాహ్మణునికి దానం చేసి న్యాయం తప్పావు. దాతవు, అపహరించిన వాడవు కూడా అయ్యావు. రాజా, నిన్ను ఏమంద ఏమనగలను అనగానే ఆ మాట విని కలవరపాటుతో, బ్రాహ్మణోత్తమ, తెలియక ఈ పాపం జరిగిపోయింది. నేను తెలిసి చేయనే లేదు. నీకు ఒక లక్ష గోవులను ఇస్తాను, గ్రహించు అని మరియును నవ్విప్రుని సునయోక్తులనను ఇంపుచును నిట్లంటిన్ ననుగావు నరక కూపంబున బడగా జాల పురుష పుంగవయనుచున్ అని ఇంకా బ్రాహ్మణుని మంచి మాటలతో అనునయిస్తూ ఇలా అన్నాను. పురుషోత్తమ, నన్ను కాపాడు, నరకకూపంలో పడలేను అంటూ.
ఎన్ ఎంత వేడిన మాశ్చరంభంత పెరిగి మొదలు నాకిచ్చినట్టి ఆ మొదవే కాని ఎనయని రాజ్యమంతయు నిచ్చితే నినొల్లనని విప్రుడచ్చట నుండ కరిగే. ఎంత వేడుకొన్నా వినలేదు. అంతకంతకు అతనికి మచ్చరం పెరిగిపోయింది. మొదట నాకిచ్చిన ఆవు తప్ప నీ రాజ్యమంతా ఇచ్చినా నాకు అక్కరలేదు అంటూ ఆ విప్రుడు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అతడు ఆ విధంగా వెళ్ళిపోగా ఆ రెండవ బ్రాహ్మణుని వేడుకున్నాను. అతడు కూడా తన పంతం వదలక పదివేల పాడి ఆవులను ఏరి కోరి ఇచ్చినా నాకు అక్కరలేదు, ఇది తప్ప ఇంకొక దానిని నేను కోరను అని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అంతకాలం చెల్లిపోగా నన్ను యమదూతలు తీసుకొని పోయి యముని ముందు నిలబెట్టారు. అతడు నన్ను చూచి ఇలా అన్నాడు. మనుజేంద్రమ మనుజేంద్రోత్తమ వంశ పావన జగన్మాన్య క్రియాచారణి ఘనదాన క్రతు ధర్మముల్ త్రిభువన ఖ్యాతంబులై చెల్లెడిన్ మును దుష్కర్మ ఫలంబునొంది పిదపన్ పుణ్యానుబంధంబులై చను సౌఖ్యంబుల ముందు పద్మజుని యాజ్ఞం ద్రోవగా వచ్చునే. ఓ రాజేంద్ర, వంశాన్ని పవిత్రం చేసే జగత్తు మెచ్చుకునే పనులను ఆచరించేవాడవు. ఘనమైన నీ దానము, ధర్మము, క్రతువు ముల్లోకాలలో కూడా ప్రసిద్ధి చెందాయి. ముందుగా దుష్కర్మ ఫలితాన్ని పొంది ఆ తర్వాత పుణ్యం వలన కలిగే సౌఖ్యాలను పొందు. బ్రహ్మ ఆజ్ఞను త్రోసిపుచ్చగలమా అని వేగంగా అక్కడ నుండి తోసివేయించాడు. నేనప్పుడు భూమిపై పడి ఈ నికృష్టమైన ఊసరవెల్లి రూపం ధరించాను. ఇంతవరకు ఆ పాపం కారణంగా ఈ దురవస్థను పొందవలసి వచ్చింది. ప్రాణులకు పుణ్యపాపాలు అనుభవించవలసినదే కానీ ఊరికే పోవు కదా. నేడు సమస్త పాపాలను తరింపజేయగలిగిన నీ పాదార విందాలను దర్శించడం వలన ఈ ఘోర దుర్దశను విడిచి నిర్మల బుద్ధిని అయ్యాను అని మరలా మరలా నమస్కరించి ఇలా అన్నాడు. కృష్ణ వాసుదేవ కేశవ పరమాత్మయ ప్రమేయ వరద హరి ముకుంద, నిన్ను జోడగంటి నీ కృపగనుగొంటినఖిల సౌఖ్య పదవులందుగంటే. ఓ కృష్ణ, వాసుదేవ, కేశవ, పరమాత్మ, అప్రమేయ, వరద, హరి, ముకుంద, నిన్ను చూడగలిగాను, నీ దయను పొందగలిగాను, సమస్త సౌఖ్య పదవులను కూడా పొందగలిగాను అని అనేక రీతులుగా కొడియ కొనియాడాడు. గోవిందుని పాద పద్మాలు తన కిరీటానికి సోకేలాగా నమస్కరించాడు. దేవా, నీ పాద పద్మాలు నా హృదయంలో ఎల్లప్పుడూ విడవకుండా ఉండేటట్లుగా అనుగ్రహించు.
అని వేడుకొని అతని అనుమతిని పొంది అక్కడి వారందరూ కూడా అద్భుతమైన ఆనందాలను పొందుతూ ఉండగా గొప్ప తేజస్సుతో ప్రకాశించే విమానాన్ని ఎక్కి స్వర్గానికి వెళ్ళిపోయాడు. అప్పుడు మాధవుడు అక్కడి రాజకుమారులకు ధర్మం బోధిస్తున్నట్లుగా ఇలా అన్నాడు. నరనాథ కుల కాననము దహించుటకును నవనీ సురుల విత్తమగ్నికీల జననాయకుల నిజైశ్వర్యాబ్ధినింకింప బ్రాహ్మణ క్షేత్రంబు బాడభం బాడబంబు పార్థివోత్తముల సంపైఛైలములు గోల్ప భూసురధనము దంభోళిధార జగతి వరుల కీర్తి చంద్రికమాప విప్రోత్తము ధనము సూర్యోదయంబు. విప్రతతి సొమ్ము కంటెను విషము మేలుగరళమునకును ప్రతికృతి గలదుగాని దాని మాన్పంగ భువినౌషధములు లేవుగాన బ్రహ్మస్వములు గొంటగాదుపతికి. రాజుల వంశాలు అనే అడవులను దహించే అగ్నిజ్వాల బ్రాహ్మణుల సొమ్ము. రాజుల ఐశ్వర్యము అనే సముద్రాన్ని ఇంకించే బడబాగ్ని బ్రాహ్మణుల క్షేత్రము. రాజుల సంపదలు అనే కొండలను కూల్చే వజ్రాయుధపు టంచు బ్రాహ్మణ ధనము. రాజుల కీర్తి అనే వెన్నెలలను మాయింపచేసే సూర్యోదయము బ్రాహ్మణులకు ధనము. బ్రాహ్మణుల సొమ్ము కంటే విషం మేలు. విషానికైనా వీరుడు ఉంటుంది, కానీ దానిని పోగొట్టే మందులు భూమిపై లేవు. కాబట్టి బ్రాహ్మణుల సొమ్ములు భూపతులు ఎప్పుడూ తీసుకోరాదు. ఎరుగమినైనను భూసురపరుల ధనంబ పహరింపవలవదు పతికిన్ మరపున ననలము ముట్టిన దరిగొని వెసగాల్పకున్నె తను వేరియంగన్. తెలియకైనా సరే రాజు బ్రాహ్మణోత్తముల ధనాన్ని అపహరించకూడదు. మరిచిపోయి ముట్టుకున్నా సరే అగ్ని చురుక్కుమంటూ శరీరం బాధపడేలా వెంటనే కాల్చక మానుతుందా అని ఈ నృగు చరిత్రను గురించి శుకయోగి మరి పరీక్షిత్ మహారాజుకి తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.